విజయవాడ ఇంద్రకీలాద్రి కొండచర్యల సమస్యకు ఎండ్ కార్డు పడింది. పనులు ప్రారంభించడానికి ఏపీ ప్రభుత్వం అనుమతినిచ్చింది. ఘాట్ రోడ్డులో కొండపై మొక్కలు తొలగింపుతో పనులు ప్రారంభమయ్యాయి. దసరా నాటికి పూర్తి స్థాయిలో కొండచర్యల సమస్యలకు ఫుల్ స్టాప్ పడనుంది. పనులు పూర్తయితే ఘాట్ రోడ్డులో ఇంద్రకీలాద్రికి వెళ్లే భక్తులకు ఇబ్బందులు తొలగిపోనున్నాయి.
ఏపీలోని ప్రముఖ పుణ్యక్షేత్రం విజయవాడ ఇంద్రకీలాద్రిపై కొలువైన కనకదుర్గమ్మ అమ్మవారి దర్శనానికి నిత్యం భక్తులు పోటెత్తుతూ ఉంటారు. అయితే వర్షాకాలం వచ్చిందంటే చాలు దుర్గమ్మ దర్శనానికి వచ్చే భక్తులకు నరకం కనిపిస్తూ ఉంటుంది. చిన్నపాటి వర్షానికే కొండపై నుంచి బండరాళ్లు జారిపడుతూ ఉంటాయి. దీంతో కోట్ల రూపాయలు వెచ్చించి ఇనుప వలలు, రిటైనింగ్ నిర్మించారు. కానీ అవి రాళ్లను ఆపలేకపోయాయి. దీంతో అధికారులు దుర్గమ్మ దర్శనానికి వచ్చే భక్తులకు ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకుంటున్నారు.
ఇంద్రకీలాద్రిపై కొండ చర్యలు విరిగిపడకుండా మొత్తం అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అందులో భాగంగానే ఇక్కడ అయితే మనం చూస్తున్నాం, స్పెసిఫిక్ గా ఇక్కడ కనుక చూసుకుంటే కొండ మీద ఎక్కడా కూడా రాళ్లు జారి పడకుండా ఈ జాలీ లాంటిది, అంటే ఒక జల్లెడ లాంటిది ఏదైతే కట్టారో ఇది ఇనప తీగలతో కట్టింది. ఇలాంటి జల్లెడలను మొత్తం అంతా కట్టేటందుకు ఇది ఒక రకమైన విధానం అయితే, ఇంకొక విధానం వీటికి సిమెంటింగ్ చేసి మనము ఇక్కడ ఈ కింద చూసిన విధంగా కూడా గోడ లాంటిది, అంటే ఒక వాల్ లాంటిది కన్స్ట్రక్ట్ చేసి దాన్ని కూడా లాక్ చేసి, అంటే దాని వైపు నుంచి కూడా ఒకవేళ పడ్డా దాని ఒత్తిడి, అంటే ఒకవేళ ఏదైనా కొండ చర్య విరిగి పడినప్పటికీ కూడా దాని ఒత్తిడి పూర్తిగా కింద దాకా రాకుండా, అలాగే అటువంటి ఏ ఇబ్బంది లేకుండా కూడా అడ్డు గోడను కూడా కట్టేటందుకైతే ఏర్పాట్లు చేస్తున్నారు. దీనికి సంబంధించినటువంటి పనులు అయితే ఇప్పటిదాకా ప్రారంభమయ్యాయి. ప్రారంభమైన పనులు కూడా పూర్తిగా కొనసాగుతూ ఉన్నాయి. దసరా రాబోతోంది మరో 2 నెలల్లో. దసరా వచ్చే లోపల ఇది పూర్తి స్థాయిలో పూర్తి చేసి, అంటే ఇప్పటికే వానలు తెరపించిన నేపథ్యంలో దీన్ని పూర్తి స్థాయిలో పూర్తి చేసి ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయాలని అయితే అధికారులు అయితే చూస్తున్నారు. మనం ముందుకెళ్ళి అక్కడ పనులు ఎలా జరుగుతున్నాయి అనేది కూడా ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం.
4 నెలల ముందు కూడా దుర్గాఘాట్ ఎదురుగా కొండచర్యలు విరిగిపడ్డాయి. దీంతో రోడ్డు మీదకు భారీ ఇనుపరాళ్లతో చేసిన ఒక రిటైనింగ్ కూడా నిర్మించారు. అయితే శాశ్వత పరిష్కారం దిశగా ఆలోచించాలని అధికారులు నిర్ణయించారు. ఒక నిపుణుల కమిటీతో పరిస్థితిని అధ్యయనం చేసి cementing, retaining wall, deep trenching, wall stretch లాంటివి చేయాలని నిర్ణయించారు. దానికి నిపుణుల కమిటీ సూచనలు, ఆర్థికంగా అయ్యే ఖర్చు లాంటి అంశాలతో కూడిన నివేదికతో ప్రభుత్వ అనుమతులకు పంపించారు. కొండచర్యలు విరిగిపడకుండా జాగ్రత్త తీసుకోవడానికి అయ్యే ఖర్చు 2,30,00,000గా అంచనా వేశారు అధికారులు. ఆ అంచనాలకు ప్రభుత్వం కూడా అనుమతులు జారీ చేయడంతో అధికారులు కాంట్రాక్టర్లతో పనులు ప్రారంభించారు. మొత్తం మొక్కలు తొలగించి సిమెంటింగ్ కోసం సిద్ధం చేస్తున్నారు. గతంలో రిటైనింగ్ ఏర్పాటు చేసిన ఎన్నికల తర్వాత దాన్ని తొలగించారు. ఇప్పుడు cementing, retaining wall, deep trenching చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. దసరా నాటికి పూర్తి చేయడమే లక్ష్యంగా పనులు చేస్తున్నారు.
సో ఇక్కడ మనం కనుక చూస్తే అమ్మవారికి దర్శనానికి రోజుకి సహజంగా 10,000, 15,000, 20,000 ఆ విధంగా భక్తులు వస్తూ ఉంటారు. ఇప్పుడు భక్తుల సంఖ్య కూడా విపరీతంగా పెరుగుతుంది. ఆ వచ్చే వాహనాల సంఖ్య కూడా విపరీతంగా పెరుగుతున్న పరిస్థితి మనం చూడొచ్చు. ఇప్పుడు ఇది ఘాట్ రోడ్డు. ఘాట్ రోడ్లో కిందకి వెళ్లే వరకు కూడా మొత్తం అంతా పొడుగ్గా పార్కింగ్ కోసమే వినియోగించాల్సినంత ఎక్కువగా కూడా వాహనాలు అయితే ఉన్నటువంటి పరిస్థితి. కార్లని ఖచ్చితంగా ఇక్కడ పార్క్ చేసి ఇక్కడి నుంచి వెళ్లాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ వాహనాలన్నింటినీ కూడా అంటే కింద దాకా కూడా పార్కింగ్ జరిగిందా అన్నట్టుగా కూడా వాహనాలు కనిపిస్తున్నాయి. అంటే ఇటువంటి పార్కింగ్ చేయాల్సినంత పరిస్థితిలో భక్తులు వస్తే గనక కొండ చర్యలు ఒకవేళ విరిగి పడితే ఎలాంటి పరిస్థితులు ఉంటాయి, ఎంత ఇబ్బందులు ఉంటాయి అనేది కూడా మనం గమనించాల్సిన పరిస్థితి ఉంటుంది. అటువంటి నేపథ్యంలో అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు అనేది కూడా చూడాల్సి ఉంటుంది. ఇప్పుడు మనతో పాటు దుర్గగుడి ఈఈ రమాదేవి ఉన్నారు, ఆవిడతో మాట్లాడదాం. మేడం చెప్పండి, ఇక్కడ చూస్తే కనుక కొండ చర్యలు ఇది చాలా కాలంగా వస్తున్నటువంటి ప్రాబ్లం. ఈ కొండ చర్యలకి సంబంధించి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు? అనుమతులు కూడా వచ్చాయి, పనులు ప్రారంభమయ్యాయి?
మనం చూస్తున్నాము ఇక్కడ షార్ట్ క్రీటింగ్ అనేది ఒక మెథడ్ అండి. ఇది ఏంటంటే సిమెంట్ స్లర్రీతో గ్రౌటింగ్ చేస్తారు. అప్పుడు ఆ రాయి పటుత్వం పెరిగి మనకి స్ట్రెంత్ పెరిగి అది జారిపోకుండా ఉండేలాగా ఉంటుందండి. తర్వాత వచ్చేసి హెక్సాగనల్ ట్విస్టెడ్ మెష్ అని చెప్పేసి డబుల్ ట్విస్టెడ్ మెష్ అండి. ఇది మనకి మామూలుగా దొరికేది కాదు, ఇది ఇంపోర్టెడ్ మెటీరియల్. ఇది ఏంటంటే మిటిగేషన్ మెజర్స్, అంటే కొండరాయిని ప్రమాద తీవ్రతను తగ్గిస్తుంది. అంటే పూర్తిగా పడకుండా ఆపడం కాదు, పడిన రాయి ఒకటేసారి రోడ్డు మీదకి దొర్లకుండా అందులో పడి అక్కడ ఉండేలాగా మనకి కొంచెం ప్రొటెక్షన్ అనమాట. భక్తులు భయభ్రాంతులకి గురి చేయకుండా అందులో ఉండి మిటిగేషన్ మెజర్స్ అంటే ప్రమాద తీవ్రతను తగ్గిస్తుంది మనకి. అలాంటి చర్యలు మనము నిపుణులు సూచించిన విధంగా ఈ కొండంతా కూడా ఆల్రెడీ చేస్తున్నాము. ఏదైతే ఇప్పుడు చెయ్యని పార్ట్ ఉందో ఆ పార్ట్ను కూడా ఇప్పుడు స్టార్ట్ చేసాము. రాబోయే శ్రావణ మాసము దృష్టిలో ఉంచుకుని, దసరా దృష్టిలో ఉంచుకుని ముందుగానే పనులు ప్రారంభించాము మనము. దసరా లోపల పనులు పూర్తి చేయాలన్న దీంతో మేము ముందస్తుగా చర్యలు తీసుకుంటున్నాము.
అయితే ఈ పనులన్నింటినీ జాగ్రత్తగా చేయాలి కాబట్టి కాస్త నెమ్మదిగా, అంటే 2 నెలల సమయం పడుతుందని దుర్గగుడి అధికారులు చెబుతున్నారు.
గత సంవత్సరం విరిగిపడిన కొండ చర్యల నేపథ్యంలో ఇక్కడ మొత్తం అంతా కూడా మనం చూడొచ్చు. ఇప్పటికీ గుర్తులు అలాగే ఉన్నాయి. కొండ చర్యలకి సంబంధించి విరిగి పడితే అడ్డుకుంటానికి ఒక జాలీ లాంటి, అంటే ఒక దీని లాంటిది, ఫిక్సింగ్ లాంటిది చేసి రోడ్డు మీదకే దానిని ఒక రీటైనింగ్ లైన్ లాగా కట్టినటువంటి పరిస్థితి అయితే ఉంది. దానిని తీసేసి ఇప్పుడు పనులు అయితే మొదలు పెట్టేటందుకు దానికి సంబంధించి ఎంతవరకు పనులు చేయాల్సి ఉంటుంది, దాని కాంట్రాక్ట్ ఏంటి, అవన్నీ కూడా అధికారులకు పంపించి ఇప్పటికే అనుమతులు కూడా తీసుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. దాని గురించి మనతో మాట్లాడడానికి ఈ రమాదేవి ఉన్నారు. మేడం చెప్పండి, ఈ సంబంధించిన ఏదైతే ఇక్కడ గతంలో కొండ చర్యలు జారిపడ్డాయి, దీనికి సంబంధించి కింద ఒక ట్రెంచ్ లాంటిది కూడా కట్టారు. అయితే అది తీసేసి ఇప్పుడు దాని పనులు మొదలు పెడుతున్నారు. అనుమతులు ఎంతవరకు వచ్చాయి, అనుమతులు ఎంత వచ్చాయి, దానికి సంబంధించిన వివరాలు ఏంటి?
ఇప్పుడు మనం చూస్తే ఇక్కడ ఈ గుంటలు ఇవన్నీ ఏంటంటే అండి, దీని ప్రొటెక్షన్ నిమిత్తం రైలింగ్ లాంటిది ఏర్పాటు చేసాం మనము చక్కగా. అంటే ఈ కొండ చర్యలు చూస్తే ఏంటంటే అంత హైట్ లో ఉన్న రాయి దొర్లితే ఆ వెలాసిటీకి అక్కడ దాకా వచ్చే ప్రమాదం ఉందన్న చెప్పేసి అక్కడ దాకా మనం రైలింగ్ అనేది వేయడం జరిగింది. ఇప్పుడు ఏంటంటే ఇది రాక్ నెయిలింగ్ చేసి ఈ రాక్ అంతా కూడా ఏం చేస్తారంటే ఇంచుమించు 1.5 మీటర్ గ్యాప్ తో రాక్ నెయిలింగ్ చేస్తారండి. రాక్ నెయిలింగ్ చేసి డబుల్ ట్విస్టెడ్ మెష్ వేసి దానికి ప్రొటెక్ట్ చేస్తారన్నమాట. అంటే మనం కొండల చర్యలు పడినా దాంట్లో ఉంటాయి. ఎక్కడైతే ఇంకా మనకి కొంచెం అవసరమైన చోట షార్ట్ క్రీటింగ్ కూడా చేస్తున్నామండి.
అన్నీ అనుకున్నట్లుగా జరిగి 2 నెలల్లో పనులు పూర్తయితే ఇంద్రకీలాద్రికి వచ్చే భక్తులకు ఇబ్బందులు తప్పుతాయి. కొండ చర్యల వల్ల జరిగే నష్టాలు, ఇబ్బందుల నుంచి త్వరలోనే విముక్తి కలుగుతుంది.
దసరా నాటికి కొండ చర్యల సమస్య ఏదైతే ఉందో ఇంద్రకీలాద్రి మీద అది పూర్తిగా సమస్య పోయేలాగా చేస్తాము అని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. ఏదైనా మొత్తం అది భక్తులకి దసరా నాటికి ఈ కష్టాలన్నీ కూడా తీరిపోవాలి, అమ్మవారి దర్శనం ఎంతో క్షేమకరంగా జరగాలి, దసరా నవరాత్రులు మొత్తం అంతా కూడా చాలా అద్భుతంగా ఉండాలి అని చెప్పేసి మనం కూడా కోరుకుందాం. కెమెరా పర్సన్ కోటితో రామ్, NTV, విజయవాడ నుంచి.